ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANgi TV ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సర కుంభరాశి రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కుంభరాశి వారికి సాధారణ ఫలితాలు ఎలా ఉన్నాయి? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ, కళా రంగాలకు ఏ విధంగా ఉన్నది? ఈ సంవత్సరం చేయవలసినటువంటి శాంతి ప్రక్రియలు ఏమిటి అనే విషయాలను చూద్దాం. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గృహపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, బంధువులు పరంగా ఆలోచిస్తే పర్వాలేదు. కొంతమేర శుభయోగాన్ని, శుభ ఫలితాలను కలిగి సాఫీగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ప్రథమార్థం సాఫీగా చక్కగా సాగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ, గౌరవప్రదంగా సాగినప్పటికీ ద్వితీయార్థంలో మాత్రం కాస్త చిక్కులు చికాకులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కనుక ద్వితీయార్థంలో ఎక్కువగా జాగ్రత్తలు వహించాలి. ఈ సంవత్సరం ముఖ్యంగా మీ యొక్క లాభాన్ని పెంచుకోవటానికి, రావలసినంత లాభం పొందటానికి గమనించవలసిన, గ్రహించవలసిన, ఆచరించవలసిన ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటి అంటే, చేపట్టినటువంటి వ్యవహారములయందు, పనులయందు కూడా చూచుటకు చాలా ఆదాయం వచ్చే విధంగా, లాభాన్ని కలిగించేలా, కార్యజయం లభించే విధంగా కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ వ్యవహారాలలో మనకి లాభం చేకూరుతుంది, ప్రయోజనం చేకూరుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. కనుక మనకి ఈ యొక్క వ్యవహారమందు ఖచ్చితంగా లాభం వస్తుంది అనేటువంటి అతి విశ్వాసాన్ని ప్రదర్శించటము వలన, కృషి చేయుటలో అశ్రద్ధ చేయుట వలన ఆ విజయము సాధించవలసినటువంటి ఆ పనియందు నష్టం కలగటం లేదా అపజయం కలగటం లేదా రావలసినంత లాభం రాకపోవటం జరిగే సూచనలు ఉన్నాయి. చేతికి చిక్కినది చేజార్చుకున్నట్లుగా, చేజారినట్లుగా ఉంటుంది. కనుక చేసే పని మొదలుపెట్టినప్పుడు అది మనకి లాభం వస్తుంది, విజయం సాధిస్తాము అని మనసుకు అనిపించినప్పటికీ అతి విశ్వాసానికి వెళ్ళి అశ్రద్ధ చేయకుండా పూర్తిగా శ్రద్ధ పెడితే గనక ఖచ్చితమైన లాభం వస్తుంది, నష్ట నివారణలు కలుగుతాయి. అందుచేత ఈ సూత్రాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం కలిగే మరి కొద్దిపాటి ఇబ్బందులు ఏమిటి అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మనస్సును స్థిమితంగా ఉంచుకోవలసినటువంటి అవసరం ఉంది. చపల చిత్తాన్ని తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి వితండ వాదనలను విడిచిపెట్టాలి అని గుర్తుపెట్టుకోవాలి. ఏదో మాట్లాడాలి అనేటువంటి తపనతో అనాలోచితంగా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం వంటి లక్షణాలను పూర్తిగా విడిచిపెట్టాలి. లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని గ్రహించాలి. కనుక అనవసరమైనటువంటి వివాదాలకు వెళ్లకుండా, వితండవాదాలు చేయకుండా, చపల చిత్తాన్ని ప్రదర్శించకుండా ఉంటే, మనస్సును నిబ్బరంగా ఉంచుకుని కాస్త మౌనమే ఎక్కువగా పాటిస్తూ ఉంటే చాలా వరకు సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. సమస్యలు రావటం కూడా చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఏదైనా వస్తువులు కానీ, ద్రవ్యములు కానీ, నగదు కానీ, చోరబాధలు కానీ, నష్టబాధలు కానీ కలిగే సూచనలు ఉన్నాయి. తగిన జాగ్రత్తలు వహించాలి. ప్రయాణ వ్యవహారాలలో కూడా ఏదైనా ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ప్రమాదాలకు తావిచ్చేటువంటి పనులకు దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది అని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం ఖర్చులు కూడా అధికంగా ఉన్నందున అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా కాస్త పొదుపును పాటించవలసినటువంటి సూచనలు కూడా ఉన్నాయి అని గుర్తించాలి. అయితే సమస్యలు ఎక్కువగా కనిపించినప్పటికీ, ఎన్ని ఉన్నప్పటికీ కూడా చివరకు మీ యొక్క మంచి మనస్తత్వం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీరు గతంలో చేసినటువంటి, ప్రస్తుతం చేసుకొనుచున్నటువంటి దేవతా ఆరాధనలు, దాన ధర్మములు మిమ్మల్ని కాపాడతాయి. తద్వారా మీకు మంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపార రంగాల విషయానికి వస్తే అన్ని రంగాల వృత్తి వ్యాపారులకు కూడా సామాన్యమైనటువంటి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వ్యాపారాలు సజావుగా సాగితే కొన్ని రకాల వ్యాపారముల యందు చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా వాహనాలు, వాహనాలకు సంబంధించేటువంటి వ్యాపారం, ట్రాన్స్పోర్ట్ రంగం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు, డ్రైవింగ్ చేసేటువంటి అప్పుడు తగిన జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా వాహనాలకు ఏమైనా మరమ్మతులు చేయించవలసి వస్తే అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా మరమ్మతులు చేయవలసిన బాధ్యత ఉన్నది, చేయవలసిన అవసరం ఉన్నది అని గుర్తించి ఆ యొక్క మరమ్మతులు చేసి ఆ యొక్క వాహనములను సురక్షితంగా ఉంచే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మిల్లు, యంత్ర పరికరములతో పనిచేయు వ్యాపారులు, పనివారు వీరంతా కూడా తగిన జాగ్రత్తలు వహించవలసిన సూచనలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టు రంగంలో ఉన్నటువంటి వారు, జ్యువెలరీ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నందున తగిన జాగ్రత్తలు వహించాలి. మిగిలిన వ్యాపారులకు కాస్త సాఫీగా సామాన్యంగా సాగేటువంటి సూచనలు ఉన్నాయి. చేతి వృత్తుల వారు మాత్రం తమ యొక్క పనుల యందు ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు వహించాలి. ధనం విషయానికి వస్తే ధనానికి ఇబ్బంది లేదు. చక్కటి చేతి పని లభించి మంచి ఆదాయం వస్తుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగ రంగం విషయానికి వస్తే ప్రభుత్వ, ప్రైవేటు ఈ రెండు రంగాల ఉద్యోగులకు కూడా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకూలతలతో పాటు ప్రతికూలతలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం నిరుద్యోగులకు ప్రథమార్థంలో ఉద్యోగ ప్రయత్నం చేయటం మంచిది. ఇక ఈ సంవత్సరం కళారంగం విషయానికి వస్తే అన్ని విధములైనటువంటి కళారంగంలో ఉన్నటువంటి కళాకారులకు కూడా ప్రథమార్థం పర్వాలేదు, సాఫీగా సాగుతుంది. ద్వితీయార్థం మాత్రం కాస్త రాణింపు తక్కువగా ఉంటుంది కనుక సరి అయినటువంటి శ్రద్ధ పెట్టాలి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే రైతులు, కౌలు రైతులకు కూడా సామాన్యంగా ఉంటుంది. రెండవ పంట కంటే మొదటి పంట కాస్త పర్వాలేదు అన్నట్లుగా ఉంటుంది. కోళ్ల ఫారం నడిపేటువంటి వారికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. చేపల చెరువులు, రొయ్యలు చెరువులు వేసేటువంటి వారికి మాత్రం చాలా జాగ్రత్తలు అవసరం. జాగ్రత్తలు తీసుకోకుంటే నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే కాస్త ప్రతికూలమని చెప్పాలి. విజయ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఖర్చు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం కుంభరాశి వారు ఆచరించవలసిన శాంతి ప్రక్రియలు ఏమిటి అంటే, శనివారం నాడు శనిగ్రహ శాంతి చేయించి శనికి తైలాభిషేకము చేయటం, శనికి జపము చేయటం, అదేవిధంగా శని ప్రీతి కొరకు నువ్వులు దానం ఇవ్వటం మంచిది. అదేవిధంగా రాహుగ్రహ శాంతి చేసి మినుములు దానం ఇవ్వటం మంచిది. శనివారం నాడు శూలిని దుర్గ ఆరాధన, వెంకటేశ్వర, శివ, హనుమ దర్శనాలు చేయటం మంచిది. ఈ శాంతి ప్రక్రియలు చేయటం వలన గోచారంలో ఉన్నటువంటి గ్రహ దోషాల తీవ్రత తగ్గి ఉపశమనము కలిగి మంచి ఫలితాలు మరింతగా రావటానికి దోహదపడుతుంది. ముఖ్యంగా గ్రహించవలసిన, గమనించవలసిన విశేషం ఏమిటి అంటే, ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన సాధారణమైన ఖచ్చితత్వము ప్రాధాన్యత తక్కువగా ఉండే సామాన్య ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంతో ఈ యొక్క రాశి ఫలాలను సమన్వయపరిచినప్పుడే మీ యొక్క సంపూర్ణ జాతక ఫలితాలు ఉంటాయి అని గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు.